Sidda mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ అంటారు. నేను ఒక వైద్యం చెప్పడానికి ముందుకొచ్చాను. ఆ వైద్యం ఏమిటంటే, చాలామందికి సంతానం లేకపోవడం స్త్రీలు చాలా బాధపడుతూ ఉన్నారు. స్త్రీల కోసం ప్రత్యేకంగా ఎన్నో ఏళ్ళ సంది ఇబ్బంది పడుతున్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది బిడ్డలు లేకుండా, కొంతమంది కొడుకులు లేకుండా, చాలామంది చెప్పుకోలేని పరిస్థితుల్లో నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి భార్యాభర్తలకు ఒక మంచి వరం లాంటి విద్య ఈరోజు చెప్పడానికి నేను ఈ ఛానల్ ద్వారా రావడం జరిగింది. కనుక ఆ చెట్టు ఎందుకు ఉపయోగపడుతుంది, దాని విధానం ఏంది, దాన్ని ఏ విధంగా వాడాలనేది నేను కంపల్సరీ ఈ రోజున చెప్తాను. దీనికి కంపల్సరీ పథ్యం ఏంటంటే స్త్రీ పథ్యం అనేది ఉండాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చికెన్ వస్తువులు కానీ, మాంసం కృతులు కానీ, ఇలాంటి వేడి వస్తువులు, సిగరెట్ స్మోకింగు, గుట్కలు, జర్దాలు మాత్రము తినకూడదు. మరియు చికెన్ మటన్ అనేది తినకూడదు. ఒక 20-21 రోజు మందము మనం ఎటువంటి మాంసం కృతులకు సంబంధించినవి కానీ, గడ్డలకు సంబంధించినటువంటి పదార్థాలు కానీ, పిండి పదార్థాలు కానీ అవి తినకుండా సంపూర్ణంగా మంచి కూరగాయలు కానీ, క్యారెట్స్ కానీ, బీట్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కర్రీలు ఎక్కువగా తినడం వలన మీరు భార్యాభర్తలు ఇద్దరికి మంచిగా సంతృప్తి అనేది కలుగుతుంది. ఆ చెట్టు ఎలాగ ఉంటుంది, దాని విధానం ఏమిటి, దాని ఆకులు, దాని కాడ, దాని గింజలు, దాని పేరేందనేది నేను కంపల్సరీ చెప్తాను. ఒకసారి నేను చెట్టు చూపేస్తాను. ఇతర చెట్టు అనేది లింగదొండ అంటారు దీన్ని. దీన్ని లింగదొండ, మహాలింగి, లింగిని, లింగదొండ అని ఎన్నో రకాలుగా ఈ చెట్టును పిలుస్తూ ఉంటారు. ఈ చెట్టు ఏమిటంటే దీనిని మహాలింగి, లింగదొండ, లింగిని అని అనేక రకాలుగా పేర్లతో పిలుస్తారు. మీరు ఏ పేరుతో పిలిచినా సరే ఇది సాక్షాత్తు మహాపరమశివుడే ఇందులో దాగి ఉండేటటువంటి ఈ చెట్టు. ఈ చెట్టుకు ఈ తెల్లటి సార్కాలు రావడానికి కారణం ఏమిటంటే, మనము ఎక్కువగా నుదుటికి బొట్టు పెట్టుకుంటూ ఉంటాం. మూడు రకాల బొట్టు పెట్టుకుంటాం. విభూతి, తెల్లటి విభూతి ఎట్లుందో ఈ చెట్టు ఈ కాయల మీద కూడా అదే మాదిరిగా ఉంటుంది. కాబట్టి దీనిలో సాక్షాత్తు మహాశివుడు లింగ రూపం దాల్చి ఈ కాయలో ఉన్నాడని ఈ మనము గమనించగలుగుతాము. ఎందుకంటే స్త్రీని స్త్రీ యోని రూపం దాల్చింది, శివుడు అనేది లింగ రూపం దాల్చిండు అనమాట. ఆ భార్యాభర్తల ఇద్దరికి యోని అండ్ పురుషు రెండు రెండు కలయిక వలనే మహాలింగంగా ఏర్పడింది. కాబట్టి దీన్ని ఒకసారి చెప్తాను. ఇట్లాంటి జూన్స్ ఒకసారి కాయలు, ఈ కాయలు ఇట్లుంటాయి. ఈ కాయలలో గింజలు ఉంటాయి. ఆడగింజలు మగ గింజలు అనేది రెండు ఉంటాయి. కాబట్టి ఇలా పెద్ద గింజలు ఉంటాయి, చిన్న గింజలు ఉంటాయి. చిన్న గింజలు సపరేట్ చేయాలి, పెద్ద గింజలు సపరేట్ చేయాలి. ఈ పెద్ద గింజలు ఏవైతే ఉన్నాయో ఒక 10 గ్రాములు పౌడర్ కొట్టుకోవాలి.
పౌడర్ కొట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులో బెల్లం వేసుకొని ఇలాచీలు వేసుకొని మంచిగా మెత్తగా వేసుకొని గోటి సైజు అంటే మనకు ఈ కాయ ఎంత ఉన్నది, ఈ కాయలాగా చిన్న చిన్న గోళీ లెక్క వేసుకోవాలి. ఈ గోళీ లెక్క వేసుకొని ఉదయం ఒక్క గోళీ, నైట్ పడుకునేటప్పుడు ఒక్క గోళీ గోరువెచ్చ పాలల్లో స్త్రీ ఎవరైతే సంతానంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఈ గోళీ సైజుగా గోళీలు చేసుకొని ఉదయాన్నే పడిగడుపునే ఒక గోళీ వేసుకొని ఒక గోరువెచ్చ ఆవు పాలు ఒక గ్లాసుడు తాగాలి. తాగిన తర్వాత మిగతా ఆహార పదార్థాలు తినచ్చు ఒక గంట అయినాక. తర్వాత రాత్రి పడుకునేటప్పుడు కూడా ఇది ఒక గోళీ వేసుకొని మంచిగా గోరువెచ్చ ఆవు పాలు తాగినట్టయితే మీకు సంతానం కలుగుతుంది. ఇట్లా 21 రోజు చేయాలి. ఇట్లా చేసినాక తర్వాత మీకు సంతాన యోగంలో పాల్గొన్నట్లయితే, సంసార యోగంలో పాల్గొన్నట్లయితే మీకు కంపల్సరీ పురుషుడు కంపల్సరీ కలుగుతాడు, పుత్ర సంతానం కలుగుతుంది. ఇది మహాలింగిని, లింగిగా, లింగదొండగా పిలువబడేటటువంటి ఇది మహా తీగ. ఒకసారి కాయలు చూడండి, దీనికి సాక్షాత్తు శివుడే ఇందులో దాగున్నాడని చెప్పవచ్చును. ఈ లోపట గింజలు ఇట్లుంటాయి. ఇగో. జలుగురు జలుగురు ఉంటారు కాబట్టి ఈ గింజలు ఇట్లా లింగ దొండ అంటే లింగం లాగా ఉంటాయి గింజలు, ఈ మాదిరిగా ఉంటాయి ఇవి. ఇవి పండైనాక తర్వాత మనం వీటిని మెత్తగా దంచుకొని ఒక 10 గ్రాములు మెత్తగా దంచుకొని, పాత బెల్లం ఒక 10 గ్రాములు, ఇలాచీలు ఒక 5 గ్రాములు వేసుకొని మెత్తగా నూరి బెల్లంతోని గోళీలు కట్టాలి. గోళీలు కట్టి ఉదయము సాయంత్రం ఒకటి వేడి పాలతోని తాగినట్లయితే 21 రోజు పూర్తిగా సంతానం కలుగుతుందని గమనించగలుగుతాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కువగా నాకు సబ్స్క్రైబ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఛానల్ కూడా తక్కువగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీరు ఎక్కువ మోతాదులో నన్ను మీరు సంతోషపరిచి మీరు మంచిగా మాకు ఎక్కువగా మీ పేరెంట్స్ కానీ, మీ పిల్లలకు కానీ, మీ దోస్తులకు కానీ, మీ అమ్మమ్మలకు, తాతమ్మలకు ఇది షేర్ చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి, ఎంత సబ్స్క్రైబ్ అయితే నేను ఛానల్ అంత డెవలప్మెంట్ అవుతుంది. మీ సహాయ సహకారాలు నా మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఇంకేదైనా చెట్టు కనుక మీకు ఇంకేదైనా కావాలన్నా కూడా నేను చెట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. మీ రమేష్ను. నమస్తే.